నా పేరు వనం నాగేశ్వరరావు, బేడ బ్రాకెట్ బుడ్గ జంగం ఎస్సీ క్రమ సంఖ్య తొమ్మిది, షెడ్యూల్డ్ కులము సంక్షేమ సంఘానికి నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా ఈ కులము భారత రాజ్యాంగంలో హక్కు పొందిన కులము. రాజ్యాంగానికి ముందు ఎస్సీలమే మా ముత్తాత తాత తండ్రి. రాజ్యాంగం వేరుపడిన తర్వాత నేను, నా కొడుకులు, నా మనవాళ్ళు, మనవరాలు కూడా ఎస్సీలమే. మేమిక్కడ చెప్పేది శ్రద్ధగా కేంద్ర గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్ కానీ వివిధ నిజాము, నైజాము, హైదరాబాదు కర్ణాటక, నిజాము నైజాము హైదరాబాదు మహారాష్ట్ర, నిజాము నైజాము హైదరాబాదు ఆంధ్రప్రదేశ్లో కలిపినప్పుడు యాభై ఆరులో మేము నిజాము నైజాం సర్కారులో ఉన్న వాళ్ళమే. నల్లగొండ జిల్లా హుజూర్నగర్ తాలూకా గోపాలపురంలో ఉన్నాము. యాభై తొమ్మిదిలో కృష్ణా జిల్లాకు వచ్చాము. ఒక్క రాష్ట్రమైన తర్వాత అందరికీ ప్రథమ పౌరులై సర్వమైన హక్కు అందిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా గన్నవరం తాలూకా కేసరపల్లి గ్రామంలో నివాసస్థానం ఏర్పరచుకుని ఉన్నాము. జీవన ఉపాధి నిమిత్తము వైద్యము, కళలు అన్నిటిలో ఈ ఆంధ్రప్రదేశే కాకోకుండా భారతదేశం యావత్తు అందరికీ సేవ చేసే వాళ్ళలో మొట్టమొదటి వాళ్ళము. అంటరాని వాళ్ళకి సేవ చేసే వాళ్ళలో అంటరాని వాళ్ళము. దీన్ని భారత రాజ్యాంగం పరిపాలించే గవర్నమెంట్లో చేసే అధికారులు వారు ఐఏఎస్ ఆఫీసర్లు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ ఈ రెండు డిపార్ట్మెంట్లు చిత్తశుద్ధితో చేస్తూ నిజమైన వాడు ఒక్కడున్నా సరే వాడిని రక్షించి వాడికి ఇస్తూ ఫేకు వాళ్ళు ఎంతమంది వచ్చినా వాళ్ళని పక్కన పెట్టవలసిన బాధ్యత వారిపై ఉంది. తదుపరి రాజకీయములో రాజ్యాంగపరంగా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు ఈ భారత రాజ్యాంగాన్ని గౌరవించేవారు ప్రధానమంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఆయా శాఖలకు సంబంధించిన మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, చట్టసభలో పరిపాలన చేసే వారందరూ కూడా చిత్తశుద్ధితో ఈ కులాల ఈ షెడ్యూల్డ్ కులాలకి చిత్తశుద్ధితో న్యాయం చేయవలసిన బాధ్యత వాడికి ఉంటుంది.
జాతీయ స్థాయిలో పార్టీలు కానీ ప్రాంతీయ పార్టీలు కానీ ఓటు బ్యాంకు రాజకీయాలు ఈ కులాలపై చేస్తే చెల్లవు. చెల్లని విషయాలు రాష్ట్రాల్లో తెలియని జనం దగ్గర ప్రచారం చేయొద్దు. రెండు. మూడో విషయము, ఉభయ రాష్ట్రాల్లో కానీ విభజన రాష్ట్రాల్లో కానీ కర్ణాటకలో కానీ మహారాష్ట్రలో కానీ తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఇంకా వివిధ ప్రాంతాల్లో కానీ ఈ కులానికి చెందిన వాళ్ళు జీవనోపాధి ప్రకారంగా వెళ్ళి బ్రతుకుతూ ఉంటే వాళ్ళ కులం మారదు. అక్కడికి వెళ్ళి ఏరే కులం పెట్టుకోవాల్సిన గత్యంతరం వాళ్ళకు లేదు. అలా ఏరే కులం పెట్టుకొని బతికే వాళ్ళు ఉంటే వాళ్ళకు మాకు ఎటువంటి సంబంధం లేదు. ఓసీలకి బీసీలకి ఎస్సీ సంస్కృతి వాళ్ళకు ఉండదు. ఓసీ ఓబీసీ కులాలకి వాళ్ళ సంస్కృతి వేరే ఉంటుంది కాబట్టి వాళ్ళు దీంట్లో కలపాలంటే భారత రాజ్యాంగం ఒప్పుకోదు. ఏ ఆర్జీసీ పేరు చెప్తున్నారో, ఎక్కడైతే ఢిల్లీలో దీన్ని పరిశోధనకు పంపిస్తున్నారో అక్కడ వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకు ఒప్పుకోరంటే ఆ లక్షణాలు లేని వాళ్ళని తీసుకోరు, ఆ లక్షణాలు ఉంటేనే తీసుకుంటారు. అందుకు పదే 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 చెప్తూనే ఉన్నారు. ఇక్కడ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కానీ, వివిధ సంఘాలు పెట్టుకొని తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో మాట్లాడే సంఘాలు వాళ్ళు కానీ ఇలాంటి విషయాలు మాట్లాడి అబద్ధాన్ని ప్రచారంలోకి తీసుకొచ్చి ఆఖరికి ముఖ్యమంత్రులను కూడా బోల్తా కొట్టించే ఏర్పాట్లు చేశారు. చిత్తశుద్ధి ఉన్న ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఇక్కడ పరిపాలన చేసే ఆయన సీనియర్ మోస్ట్ షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగలకి బాగా న్యాయం జరగాలి, సంక్షేమ వాళ్ళకి సామాజిక న్యాయం జరగాలని కంకణం కట్టుకున్న వ్యక్తి. అలాంటి ఆయన కూడా బోల్తా పడ్డాడు. బోల్తా పడి ఏం చెప్తున్నాడంటే, మీకు ఢిల్లీ నుంచి వస్తే తీసుకోమంటున్నాడు. ఢిల్లీ నుంచి తీసుకునేంత గత్యంతరం మాకు పట్టలేదు. ఢిల్లీ నుంచి ఎందుకు వస్తుంది? తప్పది. షెడ్యూల్డ్ కులాన్ని తీసే హక్కు ఎవరికి లేదు. మినిమం పది మంది ఉన్నా ఒక్కడున్నా సరే వాడిని కాపాడే బాధ్యత సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ది, రెవెన్యూ డిపార్ట్మెంట్ది, ఆ రాష్ట్రంలో పరిపాలించే ఆ ముఖ్యమంత్రిపై ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. మేము పదే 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 చెప్తానే ఉన్నాను. యాభై ఏళ్ళ అనుభవం ఉంది ఇక్కడ. మా కులాన్ని కాపాడుకుంటానికి మేము ఏం చేయాలో నాకు తెలుసు. ఏ కులానికి మేము అన్యాయం చేసేవాళ్ళం కాదు. మా నుండి ఏ కులానికి అన్యాయం జరగదు. మా కులంలో ఉన్నది మేమే తీసుకుంటాము. మా కులంపై షెడ్యూల్డ్ కులాలు ఉన్న మాలా మాదిగలతో సహా మొత్తం యాభై తొమ్మిది కులాల వాళ్ళకి ఎటువంటి అధికారం లేదు మా మీద వాడు పెత్తనం చేయటానికి. ఎవరినో తీసుకొచ్చి పెట్టి వాళ్ళు మీరు ఒకటేననే మాట మాట్లాడితే అది స్వార్థపూరితం అవుతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగానికి విరుద్ధమైనట్టు అవుతుంది. అలా మాట్లాడే వాళ్ళని ఎవరిని కూడా మేము లెక్క చేయము.
షెడ్యూల్డ్ కులాలుగా ఒకసారి వాళ్ళు ఎంటర్ అయిన తర్వాత వాళ్ళని మళ్ళీ కలపమనే మాట్లాడటం సిగ్గుమాలిన మాట అది. ఏ ఒక్క నాయకుడు చెప్పినా, ఏ ఒక్క సంఘ సంస్కర్త చెప్పినా, ఏ ఒక్క revenue department, social welfare department, public చెప్పినా కూడా సిగ్గుమాలిన మాట అంటున్నాను నేను. ఆ సిగ్గుమాలిన మాటలు మాట్లాడటానికి వీల్లేదు. మాకు జన్మత హక్కు ఉంది. మా ముత్తాతకి, తాతకి, తండ్రికి, నాకు, నా పిల్లలు, నా మనవళ్ళకి హక్కు ఉంది. ఆపురాలు మీరెవరు చెప్తానికి అట్లా తప్పు. రాజ్యాంగంలో పన్ రెండు వేల ఒకటి జనాభా లెక్కలు తీసుకొని రెండు వేల మేము ఒకటి నుంచి రెండులో మేము మళ్ళీ ప్రాంత పరిమితి విధించామనే దొంగ మాటలు చెప్పడానికి సిగ్గుండాలి మీకు. అది ఎవరి మీద విధించాలి మీరు? ఎస్సీల మీద కాదు, ఓబీసీల మీద వచ్చే వాళ్ళ మీద మీరు విధించుకోండి. అంతేగాని పూటకు ఒక మాట, గంటకు ఒక ఆలోచన చేస్తే సిగ్గుమాలిన వాళ్ళు అవుతారు మీరు. ఇప్పుడు మమ్మల్ని ఎన్ని రోజులు మట్టి ఏడిపిస్తున్నారు మీరు? రెండు వేల పద్నాలుగు రాష్ట్రం విడిపోగానే రెండు వేల పంతొమ్మిది వందల యాభై ఆరులో రాష్ట్రం కలిసింది, మళ్ళీ రెండు వేల పద్నాలుగులో విడిపోయింది. కాబట్టి తెలంగాణకే ఈ కులం పరిమితం అనేది బుద్ధి తక్కువ మాట, జ్ఞానం లేని మాట. దొంగలకు చెప్పండి ఆ మాట, నిజాయితీ వాళ్ళకి చెప్పడానికి వీల్లేదు. ఇది వంద రాష్ట్రాలైనా మాకు హక్కు ఉంది, మేము తీసుకుంటాము. ఆన్లైన్లో చూపించకపోవటం ఇది ప్రజల తప్పు, ఖండించాము. నీతిమంతుడైన రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకొని బతికే జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పును ఖండించాము ఆ రోజునే, ఇప్పుడు ఖండిస్తున్నాము. ఒక్కటి నీకు అన్నీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు, నువ్వు ఎవరికో మేలు చేయటానికి ఎవరికో కట్టుబడి ఉంటా కాదు, ఓట్లు వేపించాము ఎవడి వల్ల కాదు, ఒక్కడి వల్ల కాదు, అందరి వల్ల గుర్తి. నిజాయితీ చెప్పగలిగిన వాడు ఒక్కడున్నా సరే దేశమంతా తిరిగి గెలిపిస్తారు. మీరు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, న్యాయం ఎటువైపు ఉంటే అటువైపు జనం ఓటేస్తారు, అన్యాయం వైపు వేయరు. అదే అన్యాయం వైపు వేస్తే ఇప్పుడు నువ్వు గెలవు, అది గుర్తుపెట్టుకో చరిత్రలో. అలాంటి వాడివి నువ్వు కండిషన్గా చెప్పి ఏ జెన్యున్ పర్సన్ ఉన్నారు వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి ఆన్లైన్లో పెట్టి తిప్పించే బాధ్యత నీకుంది. నీ వెనకమాల ఉన్న ఎమ్మెల్యేలు ఎస్సీలకి ఎస్సీ ఎస్టీలు వచ్చిన ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారే వాళ్ళకుంది. వాళ్ళు ఎవరైనా కానీ ఏ సాటి మా వాళ్ళు సామాజిక న్యాయము సమన్యాయం జరగాలి, వాళ్ళు చాలా తక్కువ జనాభా ఉన్నారు, వాళ్ళకి అన్యాయం చేయకూడదు అని చెప్పాలి. అట్లాగనే పెద్ద పెద్ద సంఘాలు పెట్టి పేర్లు చెప్పుకొని మేము దేశాన్ని ఉద్ధరిస్తున్నామని చెప్పేవాళ్ళు ఉన్నారే, వాళ్ళకు కూడా జ్ఞానం ఉండాలి. ఎస్టీలో వాళ్ళు చెప్పాలి, హే నిజమైన వాడికి ఇవ్వండి అయ్యా, అబద్ధమైన పక్కన పెట్టమని చెప్పాలి. అందరికీ చెప్పాము, అందరిని అడిగాము, అందరికీ శాంతియుతంగా చెప్పాము. ఇవాళ మీరు చేసిన దుర్మార్గానికి రెండు వేల పదకొండులో మా జనాభా లెక్కల్లో మేము ఇండియా వాడిగా ఉంటే అది సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కిరాతకంగా తెలంగాణకే పరిమితం అని చెప్తావా? అప్పుడు తెలంగాణ ఏర్పడలేదు. నీకు అన్నం తింటున్నావా, నువ్వు గడ్డి తింటున్నావా? ఆ మాటలు మాట్లాడటానికి అది తప్పని ఖండించాము. ఆ జనాభా లెక్కలు ఎక్కడ కూడా చూపించాము. మేము ఎంతమంది ఉన్నామో అంతమందిని చూపించమన్నాం, పేకోళ్ళు చూపించమని చెప్పలా మేము. అది గుర్తుపెట్టుకోవాలా. ఒకటి, రెండు వేల పద్నాలుగులో ఒక ఐఏఎస్ ఆఫీసరు, మతిలేని మతిలేని ఐఏఎస్ ఆఫీసరు, గతి లేని వాడు, మతిలేని ఐఏఎస్ ఐఏఎస్ ఆఫీసర్ గతి. కులం ఉంటే కులం దగ్గర చుక్కలు పెడుతుంటే నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా నువ్వు? మేము ఉన్నాము, మనిషి బతికుండగానే చచ్చిపోయాడని సర్టిఫై చేస్తా ఉంటాయా నువ్వు? అది చేస్తే తప్పు నీదా వృత్తి అని కండిషన్ చేసి నేను అడిగాను. అప్పుడు జరిగే విషయంలో మరి పటేల్ అని ఆయన ఉన్నాడు. పటేల్ అని ఆయన అధికారంలో ఉద్యోగంలో ఉండి ఇదేం తప్పయా, చేయకూడదా, వాళ్ళు ఉన్నారా, మనిషి కనపడుతున్నాడు అని చెప్పేసి కూడా వీడియో కూడా చేశాడు. ఇప్పుడు ఆయన రిటైర్డ్ అయ్యి ఈ అధికార పార్టీలో ఏదో ఒక పదవి తీసుకుని చేస్తున్నాడు. పటేల్ గారు, వల్లభాయ్ పటేల్ అంటారు. వాళ్ళ అన్నయ్యలు వాళ్ళు, వాళ్ళ నాన్న కూడా మంచి చరిత్ర కలిగిన వాడు, వాళ్ళ నాన్న నెహ్రూ గారితో పనిచేసి పెట్టిన వాడు, వాళ్ళ అన్నయ్యలు కూడా చాలా కష్టపడి పనిచేసిన వాడు. ఉభయ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళందరూ కూడా అప్పికట్ల, వాళ్ళ ఇంటి పేరు అప్పికట్ల, శరతభూషణ్, ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళందరూ తెలుసు. మేము మేము ఇప్పుడు కూడా చెప్తున్నాము, ఓ ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న మాలామాదిగల్లారా, షెడ్యూల్డ్ కులాలకు సంబంధించిన వాళ్ళారా, ఈ యాభై తొమ్మిది కులాల వాళ్ళకి మీ కులం నోటికాడిది కానీ మీ నోటికాడిది కానీ మేము తీసుకోలేదు, మీకు ఎవరికి మేము అన్యాయం చేయలేదు, మాకున్న హక్కును మేము తీసుకుంటున్నాము, మా హక్కుని మీరు గేమ్ ఆడుతున్నారు, గేమ్ ఆడుతున్నారు తప్పు. ఓబీసీ జనాన్ని తీసుకొచ్చి చూపించి గేమ్ ఆడుతున్నారు, అది తప్పు. మా బిడ్డల ఉసురు మా ఉసురు మీకు తప్పగా తగులుతూ గుర్తుపెట్టుకోండి. మీలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం ఉంటే ఖచ్చితంగా నిజమైన వాళ్ళకి ఇప్పిస్తారు, నిజమైన వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. అది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది చెప్తున్నాం. మేము మీ ఎవరికి అన్యాయం చేయలే, మేము ఎవరికి మేము తప్పు పని చేయలే, చేయం కూడా. మాకెంత అన్యాయం జరిగినా సరే నిలదీస్తూ మాట్లాడతాము. మాకు సొంత సత్తా ఉంది. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా అవి చెల్లవు. ఇమ్మీడియట్గా ఆన్లైన్లో క్యాస్ట్ను పెట్టాలి. బి గ్రూపులో ఉన్న మాదిగల గ్రూపులో దాంట్లోనే పెట్టించు, ఏలో పెడతాను నీకు చేత కాకపోతే మాదిగల గ్రూపులోనే పెట్టించు, మా జనాన్ని చూపెట్టు. ఇప్పుడు పిల్లలు చదువుతున్నారు, మేము సంక్షేమ పథకాలు తీసుకోవాలి. మీరు మోడల్గా చెక్ చేసి నా కులాన్ని తీసేసి మూడు గ్రూపులు తయారు చేసి పెట్టి మీ కులము లేదు అందాక మీరు ఓసీలో ఉండండి, బీసీలో ఉండండి అని చెప్పటం సిగ్గుమాలిన పని, చేతకాని పని, అది తప్పు, రాజ్యాంగానికి విరుద్ధమైన పని. దొంగవాళ్ళని అరికట్టండి అయ్యా, మీకు చేత కాకపోతే మాకు చెప్పండి, మేము అరికడతాం. మేము చెప్తున్నాగా నిజవాళ్ళం ఉన్నావురా బాబు అని చెప్తున్నాగా, మేము దొంగవాళ్ళకి ఎవరికి సర్టిఫికేట్ ఇప్పించలా, చూపించగలవా నువ్వు?
మీ దమ్ముంటే పంతొమ్మిది వందల యాభై సంవత్సరం కాంచి మొదలు పెట్టండి ఈ రోజు వరకు, రెండు వేల ఇరవై ఐదు వరకు. ఇవాళ డిసెంబర్ ఇరవై నాలుగు చూపెట్టు. మేము ఎక్కడైనా దొంగ సర్టిఫికేట్ ఇప్పించినట్లు కానీ దొంగ హెల్ప్ చేసినట్టు కానీ. ఎందుకయ్యా? జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మీ అందరి బాధ్యత ఉంది. ఆ అంటే సంఘాలు పెడతారు, ఆ అంటే మేము ప్రపంచ మాదిగలం అంటారు, ఆ అంటే ప్రపంచ మానవులం అంటారు, మమ్మల్ని మించిన వాళ్ళు లేరంటారు, బాబాసాహెబ్ అంబేద్కర్ మించిన వాళ్ళు లేరని చెప్తారు. దొంగ మాటలే కానీ ఒక్క మాట నిజమేది మీ దగ్గర? మీ నిజత్తులకు ఎవరికి ఇప్పించారు చెప్పండి? బాగా గుర్తుపెట్టుకోండి. ఇమ్మీడియట్గా మేము ఇప్పుడు వంద సార్లు చెప్పాము. ఎవరికి? కమిషనర్ గారికి, ఎస్సీ కమిషనర్ గారు జవహర్ గారికి చెప్పాము, రికార్డు వైడ్గా ఇచ్చాము. మా రికార్డు వైడ్గా రాసి పంపించమన్నాము. కావాలంటే చీఫ్ సెక్రటరీతో మాట్లాడమన్నాము, ముఖ్యమంత్రితో మాట్లాడమన్నాము, కావాలంటే నేషనల్ కమిషన్తో మాట్లాడమన్నాము. మీకు అప్రూవల్గా మాట్లాడి తిరిగే వాళ్ళని వెంట పెట్టుకొని మా మీద అన్యాయం చేస్తే తగదు, తగదు, తగదు. ఇప్పుడు మేము నష్టపోయాము, మాకు వచ్చే ఉద్యోగాలు పోగొట్టారు. దానికి బాధ్యతలు గవర్నమెంట్, మీరు ఇట్లా తప్పుడు మాటలు మాట్లాడిన వాళ్ళే. అదే విధంగా మా పిల్లలు టెన్త్ క్లాస్కి వెళ్ళటానికి వెళ్తే వాళ్ళని కూడా తప్పుడు దారి పట్టించారు. మాకు వచ్చే సంక్షేమ ఫలాలు మొత్తం మీరే తింటున్నారు. ఇంకెన్ని సంవత్సరాలు తింటారా మీరు? మా ఫలం కూడా ఎందుకు తీసుకొని తింటారు మీరు? మా కులానికి మీరు రక్షణ కల్పించాలి. మేము ఎన్నోసార్లు చెప్పాము, ప్రపంచ మాదిగల సదస్సులో ఎన్నోసార్లు చెప్పాము, బాబు నిజస్తులకు న్యాయం జరగాలి అని. అట్లాగనే అందరికీ చెప్పాము. రేపు ఇరవై తొమ్మిదో తారీఖున ఈ నెల ప్రపంచ మాదిగ సదస్సు జరగబోతుంది. దాంట్లో పాల్గొంటాము, దాంట్లో మాట్లాడతాము. మీకు దమ్ముంటే మమ్మల్ని ఆపగలిగితే ఆపు. మీ ఇష్టాగోష్ఠిగా మీరు ఎక్కడ పెట్టినా మాట్లాడటానికి సిద్ధం. నేను నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, మా కులానికి పుట్టినవాడు, మా కులస్తుడైన వాడు, వాడు చనిపోయినా ఏరే కులం తీసుకోడు. వాడు ఈ కులంనే తీసుకుంటాడు, ఈ కులంతో ఉంటాడు. ఒకవేళ కాదని ఏరే కులంలోకి పోయి వాడు బతుకుతున్నాడు అనుకో, వాడిని మళ్ళీ మేము తీసుకోము. అది కూడా మీకు చెప్తున్నాను. పనికి మాలిన వాళ్ళని తీసుకొచ్చి పనికి మాలిన సంఘాలను పెట్టించి I drama ఆడొద్దు. ఇమ్మీడియట్లుగా ఇమ్మీడియట్లుగా మీరు ఆన్లైన్లో పెట్టేసేయండి. మేము బి గ్రూప్లో ఉన్నాం, బి గ్రూప్లో ఉంచండి, లేదంటే ఏ గ్రూప్ అంటే మీ ఇష్టం, మిమ్మల్ని కాదనలేదు మేము. ఇమ్మీడియట్గా రేపు నుంచే జరగాలి పని, రేపు ఖచ్చితంగా పెట్టాలి. ఇది మీరు చేయాలి. ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తున్న విషయం. ఎవరికి భయపడి ఎవరికి దేహాన్ని అడుక్కున్నది కాదు. నాకున్న హక్కు, రాజ్యాంగంలో నాకున్న హక్కు, నా తాతల తండ్రులు ముత్తాతలు మేము కష్టపడిన హక్కు. మా హక్కును మీరు అమలుపరచాలి. అమలుపరచకపోవటం సిగ్గుచేటుతనం మీ రాష్ట్రానికి, ప్రతి ఒక్కరు ఊయటమే మీ రాష్ట్రం మీద. ఇన్ని సంవత్సరాలైనా ఒక సర్టిఫికేట్ ఇచ్చే విశేషంలో మీరు ఇంత మలుగులు చేస్తున్నారంటే ఎవరిని బాగు చేయటానికి అయ్యా? ఎవరి అబద్ధాలని మీరు మమ్మల్ని మోసం చేయటానికి? అలా చేయటానికి మీరు లేదు, మాకు గ్యారంటీ ఇవ్వాల్సిందే. దీన్ని కోరుకొని చెప్తున్నాను, బుద్ధుడు సాక్షిగా చెప్తున్నాను, జై బుద్ధ. అంబేద్కర్ సాక్షిగా చెప్తున్నాను, జై భీమ్. మా కులదేవత విలవేల్పు పెద్ద గుసాయి గారి సాక్షిగా చెప్తున్నాను, జై పెద్ద గుసాయి, జై బుద్ధ, జై భీమ్, జై పెద్ద గుసాయి.